స్కూల్ విద్యార్థులే. మొత్తం పదిహేను మంది విద్యార్థులు ఐదు వందల ఎనభై కంటే ఎక్కువ మార్కులు సాధించారు. దాంతోపాటు ఐదు వందల డెబ్బై ఆ పైన యాభై రెండు మంది విద్యార్థులు ఆ, మార్కులు సాధించడం జరిగింది. హాజరైన ప్రతి ముగ్గురు విద్యార్థుల్లో ఇద్దరు విద్యార్థులు ఐదు వందలు ఆ పైన మార్కులు సాధించిన విద్యార్థులు ఉన్నారు. ఐదు వందల ఎనభై ఏడు సాధించిన విద్యార్థులులో మనకి ఇక్కడ ఇద్దరు విద్యార్థులు ఇక్కడే ఉన్నారు. V Hasini, give big round of applause to Hasini.
శ్రేష్ఠ కూడా రాని.
Dikshita,
మేడంకి వెళ్ళరా. ఇంకో పాప ఉందట.
ఎన్ దీక్షిత ఐదు వందల ఎనభై ఏడు మార్కులు.
పక్కన
మొత్తం ఐదుగురు విద్యార్థులు సాధించారు ఐదు వందల ఎనభై ఏడు.
ఇటు చూడండి మేడం, ఇటు చూడండి.
దాంట్లో ముగ్గురు విద్యార్థులు మనకి ఇప్పుడు ఇక్కడ
ఒక్క నిమిషం సార్.
ఫ్రమ్ this ఐదు వందల యాభై మూడు మార్కులతో B Chanakya Revanth Reddy, S Manvitha, M Pragathi.
Smile.
ఆ, ఏమంటారు, ఆ, వాళ్ళకు ప్రీ టెన్త్ చెప్తే happy with the things. Have a good smile and everyone. Thumbs up పెట్టండి.
Thumbs up.
Yeah, this is the time to put thumbs up, sir.
Time. పైకి పెట్టండి.